అనగనగా రామాపురం అనే ఒక అందమైన గ్రామం ఉండేది. ఆ గ్రామం పచ్చని చెట్లతో, ఆహ్లాదకరమైన వాతావరణంతో ఎంతో అద్భుతంగా ఉండేది. అదే ఊరిలో మహేష్ అనే ఒక పిల్లవాడు ఉండేవాడు. ఆ పిల్లవాడు పెద్దవాళ్ళతో చాలా వినయంగా ఉండేవాడు. పక్క వాళ్ళకి అవసరంలో సహాయం చేసేవాడు. అలా పెద్దవాళ్ళకి అవసరమైన కూరగాయలు, పండ్లు కూడా అందించేవాడు. అలా మహేష్ మంచి ప్రవర్తనతో ఉండడం వల్ల చుట్టుపక్కల వాళ్ళు అతనిని ఎప్పుడూ మెచ్చుకుంటూ ఉండేవాళ్ళు. అలా మహేష్ సత్ప్రవర్తనతో ప్రతిరోజు స్కూల్కి వెళ్తూ వస్తూ ఉండేవాడు. అలా రోజు స్కూల్కి వెళ్తూ వస్తుండగా ఒకరోజు మహేష్కి దారిలో ఒక పర్స్ కనిపిస్తుంది. అది తీసుకొని మహేష్ దీన్ని ఎక్కడో చూశాను అనుకొని బాగా గుర్తు తెచ్చుకుంటాడు. అలా ఆలోచిస్తుండగా అతనికి ఇది రామయ్య తాతది అని గుర్తు వస్తుంది. ఆ పర్సు తీసుకొని తాత ఎక్కడ ఉన్నారు అనుకొని వెతుకుతూ వెళ్తాడు. అలా వెళ్తుంటే తాత ఒక చెట్టు కింద దిగులుగా కూర్చొని తన పర్సు పోయినందుకు బాధపడుతూ ఉంటాడు. అలా మహేష్ తాత దగ్గరికి వచ్చి ఆ పర్సు తీసుకొని ఇస్తాడు. తాత పర్సు తీసుకొని ఎంతో సంతోషంతో మహేష్ని చాలా అభినందిస్తాడు. ఇలా ఈ విషయము ఊళ్ళో అందరికీ తెలిసి మహేష్ని ఎంతో పొగుడుతూ అందరూ అతనిని అభినందిస్తారు. అలా పెద్దవాళ్ళు మహేష్ వాళ్ళ అమ్మతో కూడా జరిగిన విషయం అంతా చెప్పి మహేష్ యొక్క నీతి నిజాయితీని మెచ్చుకుంటూ ఆమె తల్లిని కూడా అభినందిస్తారు. సో ఫ్రెండ్స్, ఈ కథ ద్వారా మనం తెలుసుకునేది ఏంటంటే, మనం ఎప్పుడు పెద్దవాళ్ళ పట్ల గౌరవంతో, వినయంతో ఉండాలి. అలాగే మనము నిజాయితీతో చేసే పని వల్ల మనతో పాటు మన తల్లిదండ్రులను కూడా అభినందిస్తారు.